హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంది గుడివాడ వారి వీధి. అంటే గుడివాడ వారి వీధి ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసి చిన్నది సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లో seventh building Vanitha silks complex ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇవాళ వీడియోలో చూపించేది ఓన్లీ వన్ డే ఆఫర్ తో మాత్రమే మనం కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి. ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కంచి బోర్డర్ తో వచ్చేసిన సిల్క్ కోటా. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ అండి, పార్టీ వేర్ కలెక్షన్ మేడం. ఇది కొన్ని కలర్స్ నీరర్ గా వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించింది blue, third one blue, but తేడా అయితే ఉంటుందండి,
కొంచెం షేడ్
కొంచెం షేడ్స్ అయితే తేడా వస్తుంది. ఇదిగోండి,
షేడ్ తేడా అంటే మిస్ప్రింట్ ఆ టైప్ కాదండి, ఒక్క షేడ్ లోనే లైట్ డార్క్.
ఇప్పుడు ఒక బ్లూలో ఒక టెన్ షేడ్స్ వస్తాయి చూసారా, అట్లానే shades madam అనేది
అవును, light shade dark shade అట్లా అనమాట.
ఓవరాల్ గా ఇందులో ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ కలర్స్ అయితే వస్తాయండి. కొన్ని కలర్ కలర్ సేమ్ అవ్వచ్చు, బట్ బోర్డర్ మాత్రం వేరుంటుంది. స్టార్టింగ్ బోర్డర్ నుంచి శారీ దాకా నేను క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. ఎవరికి ఏ శారీ కావాలో సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. ఇవాళ చూపించే ఐటమ్ వచ్చేసి మనం శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో కనకదుర్గ టెక్స్టైల్స్ లో ఏ ఐటమ్ అయితే ఉంటుందో చూపిస్తున్నామో సేమ్ అదే ఐటమ్ సింగిల్ సెట్ కింద మాతా పద్మావతిలో కూడా ఉంటుందండి. కనకదుర్గ టెక్స్టైల్స్ లో కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సేల్స్ కాన్సెప్ట్ కానీ పెట్టుబడిదారులకు కానీ, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, ఒక్కొక్కళ్ళు బండిల్స్ టు బండిల్స్ గా స్టాక్ అయితే ఆ పెట్టుబడులు పెడుతున్నారు. సో వాళ్ళ కోసము అక్కడ షాప్ లో సరిపోదు అని కనకదుర్గ టెక్స్టైల్స్ లో నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. అక్కడ బిజీగా ఉండడం వల్ల మీరు రెండు చోట్లకి రావచ్చు. కనకదుర్గకి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు, మాతా పద్మావతిలో కూడా విజిట్ చేసుకోవచ్చు. షాప్ అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే గూగుల్ మ్యాప్స్ చూడడం వస్తే గూగుల్ మ్యాప్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని కొడితే కరెక్ట్ గా మనకి అడ్రస్ లొకేషన్ అయితే క్రిస్టల్ క్లియర్ గా వస్తుందండి. ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. ఎవరికైనా పోనీ అడ్రస్ తెలియకపోయినా షాప్ కి నాకు కాల్ చేస్తే మా వాళ్ళు వెళ్ళి రిసీవ్ చేసుకుంటారండి, ఇబ్బంది ఏమి ఉండదు. మనం సింగిల్ శారీ కూడా మాతా పద్మావతిలో ఇస్తాము, కనకదుర్గాలో కూడా ఇస్తాము. కాకపోతే ఇక్కడ కనకదుర్గాలో వచ్చేసి కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ చెప్పేస్తున్నామండి దేనికి దానికి వివరంగా. ఇదండి బండిల్స్ టు బండిల్స్ వస్తుందండి. ఈ సిల్క్ కోట చూపించే ఐటమ్ అంతా మనకి బండిల్ కి ట్వెల్వ్ పీస్ వస్తాయి. అట్లాగా నా దగ్గర ట్వెల్వ్ బండిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇవాళ సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి five forty nine rupees only అండి. ఈ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ ప్లస్ ఆరు మీటర్లు అంతకన్నా ఎక్కువ ఉంటుంది మేడం.
ఇదిగోండి,
సింగిల్ శారీ ఐదు వందల నలభై తొమ్మిది.
ఐదు వందల నలభై తొమ్మిది.
అంటే ఫ్యాబ్రిక్ ఏమన్నారు ఇది?
కోటా మేడం, కోటా మీద మొత్తం వీవింగ్ ప్రింట్ తో వస్తుంది.
కోట మీద ప్రింటా?
ఇదంతా Kanchi borders madam, eighteen inches Kanchi borders అయితే వస్తాయి. సెవెన్ ఫిఫ్టీ ఎబో ఉంటుందండి ఈ ఐటమ్ అంతా. బట్ ఇవాళ మనకి సూక్ష్మ లోపాలు అన్న పేరుతో ఈ ఐటమ్ అయితే రావడం జరిగింది. సో అందువలన ఈ ఐటమ్ ని మంచి ఆఫర్ రేట్ లో ఇస్తానండి. ఫైవ్ ఫార్టీ నైన్ బండిల్ కి వన్ పీస్.
సూక్ష్మ లోపాలంటే మిస్ ప్రింటా లేకపోతే డ్యామేజ్?
ఓపెన్ చేద్దాం మేడం. ఓపెన్, ఆహా డ్యామేజ్ అయితే ఉండదు, పొరపాటును కూడా చిన్న బెజ్జం గానీ రంధ్రం గానీ ఏది ఉండదు. కంప్లీట్ గా ఫ్రెష్. మనకి పేరు రావడం మాత్రం వీవింగ్ మిస్టేక్ అన్న పేరుతో వచ్చింది మేడం స్టాక్ అయితే.
ఓకే, శారీ కూడా ఓపెన్ చేశారండి. ఇది పళ్ళు పాట వస్తది, ఇదైతే శారీ అన్నమాట.
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ అండి.
ఇది బోర్డర్ వస్తది, బిగ్ బోర్డర్ వచ్చింది.
And blouse eighteen inches Kanchi border అండి.
customization కూడా బాగుంటది.
ఇప్పుడు లెహంగాస్ కూడా మనకి కోటా బేస్ మీద దిగిపోయింది మేడం ఐటమ్ అంతా. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం చూడండి మేడం. చాలా చాలా క్లాస్ కాంబినేషన్. సింగిల్ శారీ వచ్చేసి five forty nine, six piece or four piece above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఉంటుందండి. కంప్లీట్ గా రీసేల్ కాన్సెప్ట్ లో నేనైతే ప్రతి కస్టమర్స్ కి అందజేస్తున్నా మేడం ఐటమ్ మొత్తం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్న మెసేజ్ చేయండి. పోనీ ఇందులో కలర్స్ ఏం కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే సేమ్ అదే ఐటమ్ ని మనమైతే కస్టమర్స్ కి డిస్పాచ్ చేయడం జరుగుతుందండి.
డ్యామేజెస్ అయితే లేవు, కానీ మనకి misprint.
no damage, Misprint వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేసేస్తే సరిపోతుంది మేడం.
వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
Single sari కూడా కొరియర్ చేస్తారు. ఇది పళ్ళు, ఇది శారీ.
ఇదిగోండి, ఇదంతా శారీ అయితే వస్తుంది. అండ్ ఇదైతే బ్లౌజ్ పోర్షన్ మేడం.
బ్లౌజ్.
చెప్పాం కదా, ఎంత క్వాంటిటీ కావాలన్నా కస్టమర్స్ కి మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి మేడం. ఇది వచ్చేసి మనకి క్రిస్మస్ కి స్పెషల్ ఐటమ్ అండి. ఏంటి అంటే white background common and designs అయితే చేంజ్ అవుతుంది. టూ ప్యాటర్న్స్ లో డిజైన్స్ ఓపెన్ చేస్తా. మనకి చక్కగా ఫెదర్ బ్లౌజ్ లో అయితే ఐటమ్ వస్తుంది. ఇదిగోండి మేడం, స్టాక్ అయితే నా దగ్గర బండిల్స్ టు బండిల్ రెడీగా ఉందండి. సింగిల్ కలర్ కావాలి అన్న కస్టమర్స్ కి నేనైతే ఇస్తానండి. ఎందుకంటే మేడం ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి. ఈచ్ డిజైన్స్ కి టెన్ టెన్ బండిల్స్ అయితే మన దగ్గర రెడీ స్టాక్ మేడం. ఎవరికి ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తానండి. Hundred piece two hundred piece కావాలన్నా ఈ ఐటమ్ అయితే ఇస్తాము. ఇట్లాగా హెవీ క్వాంటిటీ కావాలి అన్న వాళ్ళు ఒక వన్ వీక్ బిఫోర్ చెప్పినా మనం అయితే టైం తీసుకుని కస్టమర్స్ కి ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్ ఫస్ట్ ఈ ఫెదర్ కాన్సెప్ట్ తో వచ్చేసిన బ్లౌజ్ విత్ శారీ.
అసలు ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది జార్జెట్ బేస్ వస్తుందండి విత్ షిమ్మర్ లైన్స్.
ఇదిగోండి మేడం శారీ చూడండి, కంప్లీట్ గా డిజైనర్ కాన్సెప్ట్. వైట్ అయితే common, five and half cutting తో శారీ వస్తుంది మనకి. ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ పన్నా, శారీ పన్నాతో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదంతా ఫెదర్ అండి. ఈ ఫెదర్ గుచ్చుకుంటుంది అనుకుంటారేమో, అస్సలు గుచ్చుకోదండి. చూడండి బ్యాక్ సైడ్ కూడా నేనైతే క్లియర్ గా చూపించేస్తున్నాను. క్రిస్మస్ కి ఎంత వైట్ బేస్ అంతా స్పెషల్ ఐటమ్ అండి. చర్చెస్ లో డిస్ట్రిబ్యూషన్ పర్పస్ కి మనం ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా అయితే యూస్ చేస్తారండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక డిజైన్ మేడం. ఈచ్ డిజైన్ ఏ డిజైన్ లో స్టాక్ క్వాంటిటీ కావాలన్నా నేనైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే, సూపర్ అండి. ఇదైతే బ్లాక్ బోర్డర్ అన్నమాట, భలే వచ్చింది బ్లాక్.
వైట్ శారీ బ్లాక్ మొత్తం సిల్వర్ లైన్ సీక్వెన్స్ తో వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి మేడం ఫెదర్, ఇది కూడా బ్లౌజ్ ఫెదర్ వస్తుంది. టీనేజర్స్ కి అయితే ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. క్వాంటిటీ ఆఫ్ సేల్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సింగిల్ శారీ వచ్చి three forty nine, more than three sarees and above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా మెసేజ్ చేయండి. ప్రైస్ కూడా నేను హెవీగా బల్క్ లో తీసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్ కి, పెట్టుబడిదారులకి స్పెషల్ ప్రైసెస్ అన్ని వాట్సాప్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ మనమైతే మెన్షన్ చేయడం జరుగుతుంది.
ఏ శారీ అయినా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మనకు బ్లౌజ్ కూడా సపరేట్ గా వస్తుందండి. ఇప్పుడు కొన్ని శారీస్ కి బ్లౌజ్ శారీతో ఏకంగా వస్తే ఏంటి అంటే మనం డిస్ట్రిబ్యూషన్ చేసే టైంలో sari and blouse separate separate గా ఇవ్వాలి. ఈ టైంలో అయితే చక్కగా యూజ్ అవుతుందండి కస్టమర్. ఇప్పుడు చూపించే అన్ని క్యాటలాగ్ పీసెస్ అండి. ఫోర్ క్యాటలాగ్స్ మేడం. ఇది డిజైనర్ క్యాటలాగ్స్, వర్క్ ఐటమే మొత్తం క్లాస్ కాంబినేషన్స్ తో వస్తుంది విత్ కొత్త ఫ్యాబ్రిక్ మేడం, న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఒక్కొక్క క్యాటలాగ్ నేనైతే క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తానండి. నార్మల్ గా క్యాటలాగ్స్ అయితే నేను ఇట్లా చూపించేస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది స్పేస్ సిల్క్ లోనే కొత్త కాన్సెప్ట్ తో వచ్చింది madam item.
Space silk.
Space silk new fabric madam అంతా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఇది స్పేస్ సిల్క్ మీద వచ్చింది అనమాట మొత్తం కూడా.
బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదంతా ఒక ఐటమ్. ఇప్పుడు ఇంకో క్యాటలాగ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి. నీట్ గా ఒక సెట్ కింద అరేంజ్ చేసి మళ్ళీ దేనికి దానికి సపరేట్ గా నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ కి చూపిస్తాను మేడం క్లియర్ కట్ గా. మొత్తం డిజైనర్ వేరు. ఇదిగోండి మేడం, ఇది ఇంకొకటి, దీనికి కూడా బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది కూడా ఇంకొక కొత్త క్యాటలాగ్. ఇది
ఇది వేరే డిజైన్.
ఇది వేరే డిజైన్.
కలర్స్ అయితే షేర్ చేసినాము. ఫస్ట్ కలర్స్ అయితే చూసుకోండి.
ఫస్ట్ కలర్స్ చూద్దామండి, తర్వాత మీకు శారీ కూడా నేను ఏంటి అని ఇన్ డీటెయిల్డ్ గా చూపిస్తాను మేడం. దీనికి దానికి ఫస్ట్ ఓపెన్ చేసి నేను క్లియర్ గా అయితే పెడుతున్నానండి. ఇదిగోండి మేడం, ఇదంతా కొత్త ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేసేది ఇంకొక కొత్త ప్యాటర్న్ తో వచ్చింది ఐటమ్. ఇదిగోండి, ఈచ్ డిజైన్ కి సిక్స్ కలర్స్ అయితే వస్తాయి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క శారీ నేనైతే క్లియర్ కట్ గా మీకు ఓపెన్ చేసి నీట్ గా అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి లావెండర్.
ఓకే,
ప్రతిదీ మనకి క్యాటలాగ్ పీస్ అయితే వస్తుంది మేడం. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలన్నా ఇస్తాను. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం ఈ ఐటమ్ ఇస్తున్నాము. మోర్ దాన్ సిక్స్, ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ కూడా మనం ఇస్తున్నామండి. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మార్కెట్ లో ఇంకా రాలా, ఫ్యాబ్రిక్ అంతా కొత్త fabric madam.
butterflies design and peacock వచ్చాయి ప్యాటర్న్స్.
అవును మేడం, స్వాన్ డిజైన్ ఒకటి, ఫ్లవర్ డిజైన్ ఒకటి, బటర్ఫ్లై డిజైన్ ఒకటి.
ఇంకా వీటిల్లో అయితే కలర్స్ డిజైన్స్ మొత్తం షేర్ చేస్తున్నారండి. సో చూసుకోవచ్చు,
ఇదిగోండి మేడం,
కొత్త స్టాక్ అన్నమాట మొత్తం కూడా.
ఓవరాల్ గా క్యాటలాగ్స్ మొత్తం నేను చూపించేశాను. ఇదే ఐటమ్ మార్కెట్ లో ఇంకా రాలేదు, బట్ మనం అయితే అందరికన్నా ముందు ఈ ఐటమ్ తీసుకొచ్చి ప్రతి కస్టమర్స్ కి అయితే షేర్ చేస్తున్నాము. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలన్నా ఐటమ్ అయితే మనం సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము. ప్రతి ఒక్క దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజైన్ ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. వర్క్ కూడా చాలా క్లాస్ గా వస్తుంది. Party wear collection madam. ఇదిగోండి madam sari and border and blouse కూడా మంచిగా వర్క్ అయితే ఇవ్వడం జరిగింది.
wow,
ఈచ్ డిజైన్ లో అయితే మనకి ఎయిట్ ఎయిట్ కలర్స్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. క్వాలిటీ కానీ ఏదైనా మనకి చాలా ఎక్సలెంట్ గా వస్తుంది మేడం. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ శారీ అంతా cut work border and with sugar crystal తో ఐటమ్ అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ మేడం.
ఇదంతా బ్లౌజ్.
ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ కదా. ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి
అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయమ్మా?
మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, త్రిబుల్ నైన్ అండి.
Triple nine.
ఇది new fabric madam, glossy item, party wear collection కి మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. ఇదిగోండి మేడం, శారీ మొత్తం కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వస్తుంది and border madam.
వావ్,
Each and every collection awesome ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఫైనల్ గా ఇంకొక శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మేడం
ఇది ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇంకొక శారీ డిజైన్ మేడం ఇది.
మామూలుగా లేవు అసలు శారీస్, సూపర్ అసలు.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి శారీ అండి. ఇదిగోండి బోర్డర్ కూడా మనకి చక్కగా కట్ వర్క్ తో బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తది. బ్లౌజెస్ అన్ని రంగోలీ సిల్క్, స్పేస్ సిల్క్ తోనే వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్స్ కూడా న్యూ ఫ్యాబ్రిక్స్, న్యూ ఐటమ్ అండి. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలన్నా ప్రొవైడ్ చేస్తా. ఏంటంటే సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ మేడం ఇవన్నీ మనం తీసుకొచ్చింది. సింగిల్ సింగిల్ ఇచ్చామనుకోండి రీసెల్లర్స్ కూడా క్వాంటిటీలో ఎక్కువ కలుస్తుంది. ఇప్పుడు ఒక ఒకటే డిజైన్ ఒక ఐదు సెట్లు తీసుకునే కన్నా ఐదు ఐదు డిజైన్లు తీసుకుంటే వాళ్ళకు కూడా ఒక రూపాయి బెనిఫిషియరీలో ఉంటుంది. ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే థౌసండ్ ప్లస్ లోనే ఉంది. బట్ నేను ఏంటంటే మొత్తం ఒకే రేట్ లో సేల్స్ కాన్సెప్ట్ లో సింగిల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. త్రిబుల్ నైన్ ఏ శారీ అయినా తీసుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సిక్స్ శారీస్, టెన్ శారీస్ అలా సిక్స్ అబోవ్ లేకపోతే ఫోర్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే నేను ఇస్తానండి.
ఏదైనా ట్రిపుల్ నైన్.
ఏదైనా triple nine. Next item వచ్చేసి లెనిన్ శారీస్ అండి. ఇదంతా శ్రీలీల శారీస్ అన్నారు కదా, ఆ ఐటమ్. ఇదంతా మనకి మల్టీ షేడ్స్ లో అయితే ఐటమ్ రావడం జరిగిందండి. ఇది కూడా కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైస్ లో మనం అయితే తీసుకురావడం జరిగింది మేడం. ఈ అయినా తీసుకోండి, జస్ట్ టూ హండ్రెడ్ లో ఇస్తున్నాం madam, just two hundred.
Two hundred.
Linen sari మొత్తం మనకి సిల్వర్ లైన్ తో సీక్వెన్స్ అయితే వచ్చింది. కాంబో ప్యాక్, ఇది కంప్లీట్ గా హోల్సేల్ ప్రైస్, ఇందులో ఇంకా తగ్గేది ఏది లేదండి. ఏ శారీ అయినా తీసుకోండి మేడం. కేవలం ఇవాళ మనం ఇస్తున్నది క్రిస్మస్ ధమాకా sale one ninety nine rupees only.
Okay, అంటే ఇక రెండు వందలు పడినట్టు.
Five తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మేడం. ఐదు చీరలు తొమ్మిది వందల తొంభై ఐదు. అయితే rate ఇస్తున్నా అని ఏదన్నా నార్మల్ ఐటమ్ అనుకుంటారు, కాదండి.
Okay,
కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఉండదు. నేను వీడియో స్టార్టింగ్ లోనే చెప్పాను, ఇది only one day offer. Starting నుంచి ఎండింగ్ దాకా ప్రతి ఒక్క item only one day offer తోనే మనం కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒక శారీ కూడా నేను open చేస్తా చూడండి.
wow,
పళ్ళు అయితే డిజిటల్ బ్లౌజ్ తో వస్తుందండి.
one ninety nine rupees అండి శారీ.
blouse మనకి డిజిటల్ పళ్ళు మేడం.
ఇదంతా శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి ఐదు చీరలు. మీరు ఏ షోరూమ్ కి ఏ సూరత్ మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. అటువంటి ఆఫర్లే మన మాతా పద్మావతిలో శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం కస్టమర్స్ కి. ఇటువంటి ఆఫర్స్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఏంటంటే క్రిస్మస్ సంక్రాంతి దగ్గరలో ఉన్నాయి అండ్ అందువలన రీసెల్లర్స్ పెట్టుబడిదారులకి మనం ఇంత మంచి ఆఫర్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. హైలైట్ ఐటమ్ వెంకటగిరి sarees. చిన్న ఏజ్ టీనేజర్స్ దగ్గర నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు మనం ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాము. చూడండి, ఇదంతా వెంకటగిరి మేడం. ఇప్పుడు మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి చూసారా, నేత చీరలు, అదే మనకి మిక్స్ లాట్ లో వచ్చిందండి. ఇదిగోండి, మొత్తం నేను క్లియర్ గా అయితే చూపిస్తున్నాను. మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి. ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు. ఇప్పటిదాకా వెంకటగిరి ఐటమ్ ఈ రేట్ లో పొరపాటును కూడా ఏ ఒక్కళ్ళు ఇవ్వలేదండి. క్వాలిటీ మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వాలా, మనకు మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి మనం ఈ రేట్ అయితే ఇచ్చేస్తున్నాము కస్టమర్స్ కి. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ అండి. ఓన్లీ వన్ డే ఆఫర్ లో మనం తీసుకొచ్చాము, క్రిస్మస్ స్పెషల్ అండి. ఇందులో పోచంపల్లి కాన్సెప్ట్, ప్లెయిన్ కడ్డీ బార్డర్, తర్వాత చెక్స్, మంగళగిరి కాటన్ ఐటమ్ మొత్తం మిక్స్ లో అయితే రావడం జరిగింది మేడం. ఇదిగోండి, ఇదంతా పోచంపల్లి బార్డర్.
పెద్దవాళ్ళు అయితే సూపర్ యూస్ఫుల్ అండి అసలు.
Daily usage madam. Madam ఎక్కడ చూసినా మీరు ఎక్కడన్నా చూడండి, ఐదు వందల యాభై రూపాయలు తక్కువ లేదండి. ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు వెంకటగిరి శారీ తక్కువ లేదు. ఇవాళ మనం వెంకటగిరి ఐటమ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు అయితే కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేసేస్తున్నామండి. ఇది only limited offer madam. Stock కూడా నా దగ్గర ఒక వంద పీస్ మాత్రమే ఉంది. చూసుకోండి, ఐటమ్ అయితే ఫుల్ గా ఉంది మేడం స్టాక్. ఇదిగోండి పోచంపల్లి బార్డర్స్ స్టాక్ అయితే మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంది మేడం. ఎవరికి ఎంత కావాలి అన్నా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసేయండి. ఏదో రీసెల్లర్స్ కానివ్వండి, ఎవరికైనా సరే మంచి మంచి ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇందులో సిల్వర్ చెక్స్ కూడా ఉన్నాయండి మనకు వచ్చిన ఐటమ్లో. ఇదిగోండి madam, silver check, small border, ఇట్లాగా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే రెడీగా ఉంది మేడం. ఈ బార్డర్ లో కూడా మనకి సీక్వెన్స్ బార్డర్స్, పెద్దవాళ్ళ టేస్ట్ లో కొద్దీ మనం అయితే ఐటమ్ ని మంచిగా తీసుకొచ్చామండి. మనం కొనే లాట్ ఐటమ్ కూడా మంచిగా తీసుకొస్తామండి. ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మ లోపం లేదు మేడం. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఒక్క ఐటమ్ లో కంప్లీట్ గా ఫ్రెష్ అండి. ఇందులో కొన్ని మంగళగిరి కాటన్ కూడా ఉంది. ఈ ఫోల్డింగ్ అయితే వచ్చేసింది. చక్కగా యూస్ చేసుకోండి మేడం, మంచి ఆఫర్. ఇదిగోండి మేడం ఒక శారీ, దీని పళ్ళు కూడా చూపిస్తున్నాను. అండ్ ఇందులో రంగు దిగే తత్వం అయితే ఏది లేదండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
అండ్ ఇదైతే పళ్ళు వస్తుంది. ఇది కౌంట్ కూడా హండ్రెడ్ కౌంట్ తో వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు. అండ్ శారీ మెజర్మెంట్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ అండి. Only Saturday sale, one day sale లో మాత్రమే ఈ ఐటమ్ ప్రొవైడ్ చేస్తున్నాం.
అప్పుడు సింగిల్ శారీ ఎంత పడినట్టు?
త్రిబుల్ త్రీ మేడం, మూడు వందల ముప్పై మూడు రూపాయలు.
ఓకే, మూడు వందల ముప్పై మూడు. ఓకే.